Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ కాందాపోహ. ఇది మహారాష్ట్రియన్ స్పెషల్ డిష్ అంటారు, కానీ ఇప్పుడు అటుకుల ఉప్మా అందరూ చేసుకొని తింటున్నారు. దీనికి కావలసినవి రెండు ఉడకబెట్టిన ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మళ్ళీ కాజులు, పల్లీలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, సన్న షేవు, నైలాన్ షేవు, దొడ్డుది ఇది బూందీ. మనము ఈ దొడ్డు అటుకులని ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కొని మంచినీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ అటుకులలో బాగా డస్ట్ ఉంటుంది. దీన్ని కడిగితే కలర్ అయితే డస్ట్ వాటర్ బయటకు వస్తుంది. మనము రెండు మూడు సార్లు కడుక్కుంటే చాలా నీట్గా అయిపోతాయి. దీన్ని మనము ఒక పది నిమిషాలు తాలింపేసే వరకు ముందుగానే త కడిగి పెట్టుకోవాలి. ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు, ఇంకా కాజులు, ఇంకా దీనికి కావలసిన తాలింపు సామాను, కొంచెము పచ్చి శనగపప్పు ఇవన్నీ వేసి వీటిని వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు. ఈ తాలింపులో మనము ఇంకా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేస్తున్నాను. మనము పచ్చిమిర్చి చిన్న చిన్న వక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదేంటంటే ఎక్కువ మిర్చి లేకున్నా కానీ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది, కారం వస్తుంది. ఎప్పుడైనా మన దగ్గర పచ్చిమిర్చి ఎక్కువ లేకపోతే దాన్ని సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడు సరిపోతుంది. కారము బయటకు వచ్చేస్తుంది మిర్చిల నుంచి. దీంట్లో పుదీనా వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా వస్తుంది. కరివేపాకు కూడా వేసినాను. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కొంచెం దూరగా వేయించుకోవాలి. ఈ అటుకులది కాందా పోహ అంటే ఆలుగడ్డ అన్నట్టు ఉడకబెట్టిన ఆలుగడ్డను దీంట్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఇంకా కొంచెము టమాటాలు. ఈ టమాటాలు కూడా మగ్గనియ్యాలి. మగ్గనియ్యాలంటే ఏంటంటే మొత్తం మ్యాష్ అయిపోయే వరకు కాదు, క్రంచి క్రంచిగా ఉండేటట్టుగా మంచిగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత దీంట్లో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు ఇవన్నీ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఇంకా రకరకాల మసాలాలు కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా, సాంబార్ మసాలా, ఏది వేసుకున్నా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ అటుకుల ఫ్రైని ఇప్పుడు తా ఈ అటుకుల ఉప్మానే కాకుండా రకరకాల చాట్ బండి స్టైల్లో కూడా ఈ ఉప్మాని తయారు చేసుకుంటున్నారు. మనము మనము దీన్ని రకరకాలుగా కూడా చేసుకొని తినచ్చు. అటుకులు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ తాలింపు వల్ల మంచి టేస్ట్ వస్తుంది అటుకులకి. నిమ్మకాయ పిండుకుంటారు, నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ పిండుకోకున్నా పర్వాలేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. గరం మసాలా వేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు, అన్నీ ఏ ఇష్టం ఉంటే ఆ రకరకాల మసాలాలతో ఈ అటుకుల ఉప్మాను మనము రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటు అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. వేడి వేడి అటుకుల ఉప్మా. దీనికి మనము పైనుంచి బూందీ, నైలాన్ షేవు, కొత్తిమీర అన్నిటితోని గార్నిష్ చేస్తున్నాను. ఇంకా ఈ ఆలుగడ్డలు కూడా వేసి మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఈ అటుకుల ఉప్మా ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching my channel. Thank you very much.